Hello అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము sankranthi muggulu వేస్తున్నామండి. ఈరోజు నేను గంగిరెద్దుల ముగ్గు వేస్తున్నాను. చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఒక సబ్స్క్రైబర్ అడిగారండి గంగిరెద్దు ముగ్గు వేయమని, అందుకని వేస్తున్నాను. ఇది కొంచెం పెద్ద ముగ్గే అండి, పన్నెండు చుక్కల ముగ్గు. ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇది పన్నెండు చుక్కల ముగ్గు అండి. పన్నెండు చుక్కలు నాలుగు వరుసలు నాలుగు వచ్చే వరకు, అంటే పన్నెండు చుక్కలు నాలుగు వరుసలు పెట్టుకోవాలి. నాలుగు సార్లు నాలుగు వచ్చే వరకు పెట్టుకోవాలండి. ఇది సరిచుక్కేనండి. ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఈ నాలుగు చుక్కలు ఉన్నాయి కదా, మధ్యలో ఈ రెండు చుక్కలు ఉన్నాయి కదా, దానికి ఇలా గీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఇలాగా ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ చుక్కకి ఒక లైన్ గీసుకోవాలి ఇక్కడ నుంచి. అలాగే ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఒక లైన్ గీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కరువు గీసుకోవాలి చూడండి. ఇలాగా ఈ రెండు చుక్కల్ని ఇలాగా దాటుకుంటూ ఇలా రావాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఈ చుక్కలతో కన్నులు గీసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలాగా. ఇదిగోండి ఈ చుక్కతో ఇలాగా కన్ను గీసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ చుక్కలు కలుపుకోండి. ఈ పైన ఉంది కదా ఈ చుక్కకి ఇలాగా, ఈ చుక్కకి ఇలాగా ఇలాగా కొమ్ముల్లాగా. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా ఇలాగా ఈ చుక్క కలుపుకుంటూ ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆ చెవుల్లాగా ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఇలాగా ఈ చుక్క కలుపుకుంటూ ఇలా పెట్టుకోవాలి. ఇదిగో ఇలా పెట్టుకొని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఇలాగా, ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా కొంచెం అందుకే ఇలా ఎక్స్టెండ్ చేసుకొని ఇక్కడ ఇలా డిజైన్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా డిజైన్ పెట్టుకుందాం. ఇదిగోండి గంగిరెద్దుకి ఇలా గంటలాగా మెడకి గంట ఉంటుంది కదండి, ఇలా గంటలా పెట్టుకుందాం. ఇదిగోండి గంగిరెద్దు తలకాయ అయిపోయింది. ఇలాగే మూడు వైపులా గీసుకోవాలి. ఇంకొకటి గీయటం చూపిస్తానండి ఈజీగా. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నాలుగు చుక్కలు ఉన్నాయి కదా, ఈ రెండు చుక్కలకి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఈ చుక్కకి, అంటే ఇదిగోండి నేను పైన ఈ నాలుగు చుక్కలు వదిలేసి ఇక్కడ నాలుగు చుక్కలు ఉన్నాయి కదండి, ఇదిగోండి ఈ చుక్క దగ్గర నుంచి ఈ చుక్కకి ఇలాగ మధ్యలో చుక్కలు ఇలాగా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీయాలి. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక లైన్. ఇప్పుడు ఇక్కడ ఈ చుక్క ఇలా కళ్ళు గీయాలి.
ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఈ మూడు చుక్కలు కలుపుకుంటూ ఇలాగా కొమ్ముల్లా గీసుకోవాలి. ఇక్కడ ఇదిగో ఇలాగా ఇలాగా ఇదిగో ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఇలాగా ఇచ్చి ఇలాగా ఈ చుక్క ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఇలా పెట్టేసి ఇలాగా మళ్ళీ ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ ఇలా వచ్చి కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవాలి లైన్. ఇక్కడ నుంచి ఇలాగా వచ్చి కొంచెం లైన్ ఎక్స్టెండ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా గీసుకోవాలి. మళ్ళీ కొంచెం ఎక్స్టెండ్ చేసుకున్నాం కదండి, దానికి ఇక్కడ ఇలా కలుపుకోవాలి. ఇలా మెడలో గంట కడతాం కదా, చైన్ లాగా ఇలాగ డిజైన్ రావాలి. ఇదిగోండి ఇక్కడ గంటలా పెట్టుకుందాం. అంతే అండి. ఇలాగే మిగతా రెండు తలకాయలు కూడా గీసుకోవాలి. ఇదిగోండి గంగిరెద్దు తలకాయలు గీయటం అయిపోయింది. ఇప్పుడు మిగతా చుక్కలతో ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. మిగతా చుక్కలతో మనం చెరుకుగడలు గీయాలండి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ రెండు చుక్కలు ఉన్నాయి కదా, ఒక ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్ ఈ నాలుగు చుక్కలు ఉన్నాయి కదా. ఈ చుక్క వదిలేసేసి ఇక్కడ నుంచి ఈ మూడు చుక్కలకి ఇలాగా అంటే పక్క నుంచి గీసుకోవాలి రెండు వైపులా ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఇలా గీసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఇలా గీసుకోవాలి చెరుకుగడ. అంతే అండి. ఇలాగే మిగతా వాటికి కూడా గీసుకోవాలి చూడండి. ఇక్కడ నుంచి ఈ మూడు చుక్కలు ఇలా గీసుకోవాలి. ఇక్కడ ఇలాగా ఇలాగా గీసుకొని ఇక్కడ నుంచి ఇలాగా ఇలాగా మిగతా రెండు చెరుకుగడలు కూడా అలానే గీసుకోవాలి. ఇదిగోండి మిగతా చెరుకుగడలు కూడా గీసాను. అయిపోయిందండి ముగ్గు గీయటం. ఎలా ఉందండి చూడటానికి? చాలా బాగుంది కదండి. దీనికి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ ముగ్గుకు రంగులు వేసాను. ఎలా ఉందండి చూడటానికి? చాలా బాగుంది కదా. మీకు ఈ ముగ్గు నచ్చిందా? మీకు కనుక ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.